ఈ మల్లవరం అని ఒక క్షేత్రం ఉంది అక్కడ సుబ్రహ్మణ్యుడు ప్రత్యక్ష సుబ్రహ్మణ్యుడు ఇంతలా పాము కోనేటిలో స్నానం చేసి శివలింగాన్ని చుట్టుకుని ఉంటుంది అది పిల్లలు పుట్టని వాళ్ళు వెళ్లి నమస్కారం చేస్తే పిల్లలు పుట్టారు డాక్టర్లు పిల్లలు పుట్టారని సర్టిఫై చేసిన వాళ్ళకు పుట్టారు ముఖ్యమంత్రులు కూడా వెళ్ళారు పీఠాధిపతిలో అక్కడికి ఆ పాము కారణాంతరాల చేత శివలింగానికే తలకొట్టుకుని శరీరం వదిలింది వదిలితే ఇప్పుడు అలాగే ప్రతిష్ట చేశారు అక్కడ నేను ఆశ్చర్యపోయింది ఏంటంటే నాకు ఆ దేవస్థానం ఆయన వచ్చి ఒకసారి ఓ మాట చెప్పారు బిడ్డలు పుట్టరు అని డాక్టర్లు చెప్పేసినటువంటి వాళ్ళు సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఈ దేవాలయం వెనకాల పడుకుంటారు వచ్చి బోర్లా పడుకుంటారు ఆడవాళ్ళు వాళ్ళకి కునుకు పడుతుంది కునుకు పడ్డాక లేపేస్తాం ఆ మరుసటి సంవత్సరం వాళ్ళు పసిపిల్లల్ని పట్టుకుని వస్తారండి అని చెప్పారు నాకు అపనమ్మకం కాదు చూడాలనిపించింది కాకినాడ నుంచి చాలామంది కలిసి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చేశారు శంకర సుబ్రహ్మణ్య షష్ఠి దేవాలయంలో చదువుదామని అందరం కలిసి వెళ్ళాం ఆ రోజు వాళ్ళు నా ప్రసంగం కూడా అక్కడ ఏర్పాటు చేశారు మీరు నమ్మరు నేను తెల్లబోయానండి ఎంతంత సంపన్న కుటుంబాల వాళ్ళు బిడ్డలు పుట్టరు అని పెట్టుకున్న తల్లులు సంటి పిల్లలతో ఎంతో సంతోషంగా వచ్చి ఆయనకి నమస్కారం చేసుకుని అబద్ధం కాదు నేను ఎంతో మందిని అక్కడ అడిగాను ఏమమ్మా మీకు ఈయన వలనే కలిగిందా సంతానమని ఖచ్చితంగా మేము ఆయన వలనే ఈ అనుగ్రహాన్ని పొందామని ఆ అదృష్టాన్ని పొందారు మహానుభావుడు సుబ్రహ్మణ్యుడంటే ఆయనకి నమస్కారం చేస్తే ఎంత స్థితినైనా ఇస్తారు ఇది సత్యం సత్యం పురసత్యం ఇది ఆ శక్తి కలిగి ఉంది అది నా నమ్మకం కాబట్టి మీరు స్వామికి నమస్కారం చేయండి సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణ